హాయ్ అండి, welcome to Lakshmi Bhaskar recipes. ఈరోజు నేను ముగ్గుపోయాయి దొండకాయలు అనుకున్న దొండకాయలతో నాలుగు టమాటాలు వేసి పచ్చడి చేశానండి. ఇలా పచ్చడి చేశారంటే చాలా బాగుంటుంది. రైస్లోకి, పూరీలోకి, పుల్కాలోకి, చపాతీలోకి, ఇడ్లీలోకి, ఇలా దేనిలోకైనా వేరే కర్రీ లేకుండా తినేయచ్చండి, అంత బాగుంటుంది. చూసారు కదండి, మనం సంత తెచ్చుకునేటప్పుడు అదేనండి కాయగూరలు మనం బజార్ నుంచి ఎక్కువ తెచ్చుకునేటప్పుడు మనం వెనక్కి ముందు దొండకాయలు పెడతామండి. అవి ఇలా ముగ్గుపోతే గనక అయ్యో ముగ్గుపోయాయి ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఉంటాం కదా. ఇలాంటి ముగ్గుపోయిన దొండకాయల్ని టమాటా వేసి పచ్చడి చేస్తే చాలా బాగుంటుంది. స్టవ్ మీద పాను పెట్టి మూడు స్పూన్ల ఆయిల్ వేసి ఒక గుప్పుడు పల్లీలు వేసానండి. ఇవి బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేపి ఒక గిన్నెలోకి తీసేసుకున్నాను. అదే ఆయిల్లో ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసి ఒక ఇరవై ఐదు ఎండుమిర్చి వేసానండి. ఇవి అర కేజీకి తక్కువగా ఉన్నాయండి దొండకాయలు, అందుకు ఒక ఇరవై ఐదు ఎండుమిర్చి వేస్తే సరిపోయినాయండి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేపుకుని వీటిని కూడా ఒక గిన్నెలోకి తీసేసుకున్నానండి. అదే ఆయిల్లో నేను ముగ్గిన దొండకాయల్ని రెండేసి బద్దలుగా చీల్చానండి. చూసారా, ముగ్గిపోయాయండి. ఇలా ముగ్గిపోయిన దొండకాయల్ని పడేయన అవసరం లేదండి. ఇలా పచ్చడిగా చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇవి లైట్గా మగ్గిన తర్వాత ఒక పది నిమిషాలు మూత పెట్టి ఒక్కసారి మూత తీసి చూస్తే చూసారా, ఇలా లైట్ లైట్గా మగ్గినాయి కదండి. ఇప్పుడు టమాటోలు అండి, ఒక నాలుగు టమాటోలు తీసుకున్నాను. ఇవి సన్నగా చీల్చేసానండి. చూసారా, ఇలా ఈ రకంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. కొద్దిగా కల్లుప్పు వేసానండి, ఒక నిమ్మపండు సైజు చింతపండు వేసానండి. ఆల్రెడీ టమాటా పుల్లగానే ఉంటుంది కదా, దొండకాయ కూడా లైట్గా పుల్లగానే ఉంటుంది. ఈ చింతపండు సరిపోతుందండి. ఒక్కసారి కలిపి మూత పెట్టానండి. ఒక ఐదు పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చూసారు కదా, ఇలా మగ్గిపోయాయండి. ఇలా మగ్గితే సరిపోతుందండి. మళ్ళీ ఇంకొకసారి కలిపి మూత పెట్టేశాను. చూసారు కదా, వాటర్ అంతా బయటకు వచ్చి చాలా బాగా మగ్గిపోయాయండి. ఈ మగ్గిన వాటిని స్టవ్ ఆఫ్ చేసి పక్కన చల్లారి పెట్టుకోవాలండి ఒక పది నిమిషాలు. ఇప్పుడు రోట్లో రోలు శుభ్రంగా కడిగి చూసారు కదా, నేను వేపుకున్న పల్లీలు, ఎండుమిర్చి, ఈ ధనియాలు, జీలకర్ర ఇవన్నీ కూడా వేసి కచ్చా పచ్చ దంచి, ఆల్రెడీ మనం కొద్దిగా కల్లుప్పు వేసాం కాబట్టి సరిపడక ఇంకొంచెం కల్లుప్పు వేసాను. ఒక ఎనిమిది ఎల్లుల్లి రేకలు వేసాను, కచ్చాపచ్చ దంచానండి. ఇప్పుడు మనం మగ్గించి పక్కన పెట్టిన దొండకాయ టమాటా కూడా వేసి కచ్చాపచ్చ దంచుకుని, ఒక పెద్ద ఉల్లిపాయ అండి ఇది, నేను ఇలా ముక్కలుగా కట్ చేశానండి. ఇవి కూడా వేసేస్తున్నాను.
ఇవి కూడా కచ్చాపచ్చ దంచుకుని ఇదంతా కూడా ఒక గిన్నెలోకి తీసేసుకున్నానండి. చాలా బాగుంటుందండి ఇలా చేస్తే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. చూసారు కదా, పచ్చడి అంతా కూడా నేను ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నానండి. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదండి, చాలా బాగుంటుందండి. ఇలా ముగ్గిన దొండకాయలు టమాటా వేసి చేసుకుంటే అసలు ఓన్లీ పచ్చడితో తినేయచ్చండి రైసు, ఇంకా ఏ వేరే కర్రీనే అవసరం లేదు, అంత బాగుంటుందండి. ఇప్పుడు స్టవ్ మీద పాను పెట్టి ఒక స్పూన్ ఆయిల్ వేసి జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, కొద్దిగా కరివేపాకు, రెండు వెల్లుల్లి రబ్బలు వేసండి, నాలుగు ఎండుమిర్చి వేసి కొద్దిగా ఇంగువ వేసానండి ఒక హాఫ్ స్పూన్కి. ఒకసారి ఇదంతా కూడా వేగిన తర్వాత మనం తీసుకున్న పచ్చడిని వేసేస్తున్నానండి. ఇలా పోపు పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఈ పచ్చడి ఒక ఫైవ్ డేస్ దాకా బయట పెట్టుకున్నా కూడా నిలవ ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేయండి. దొండకాయలు ముగ్గితే పడేయకుండా చాలా బాగుంటుంది. మీకు కూడా నచ్చింది కదండి. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేయండి. Thank you for watching.